రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థులకు చెల్లించాల్సిన పెండింగ్ మెస్ చార్జీలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని పీడీఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ వెంకటేష్లు ప్రభుత్వాన్ని స్థానిక ఎన్ఎస్పీ క్యాంపు నందు ధర్నా చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ వెంకటేష్లు మాట్లాడుతూ గత సంవత్సర కాలంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాలు, కస్తూర్బా పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలకు సంబంధించిన మెస్ ఛార్జీలు కోట్లలో పెండింగ్ లో ఉన్నాయన్నారు. దీంతో వసతి గృహ సంక్షేమ అధికారులు అప్పులు తెచ్చి వసతి గృహాలను నిర్వహిస్తున్నారని అన్నారు.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న మెస్ ఛార్జెస్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న మెస్ ఛార్జెస్ వెంటనే, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ వెంటనే. We want, we want, we want, we want, we want. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ వెంటనే. We want, we want, we want, we want, we want, we want. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ వెంటనే. We want, we want, we want, we want. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఖమ్మం జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఆరు నెలల నుంచి పది నెలలుగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నవి. ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ ఎవరైతున్నారో అప్పులు చేసి మరి విద్యార్థులు ఆకలి తీరుస్తున్నారు. కానీ అర్ధాకలితో విద్యార్థులు చదువుకునే పరిస్థితి ఉన్నది. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అర్ధాకలి చదువులు చదువుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకనే తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మెటిక్ మెస్ ఛార్జెస్ విడుదల చేయాలని చెప్పేసి పీడీఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్ర నూతన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు ఇప్పటికైనా గత బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన చేసిన విధంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయకుండా నిర్లక్ష్యం వహించొద్దని, ఇప్పుడైనా విద్యార్థులకు అందించాల్సిన మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, అర్ధాకలితో చదువుకునే విధంగా మీరు కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా మేము కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ తో పాటు రీయింబర్స్మెంట్ కూడా విడుదల చేయాలని, విద్యార్థులకు అందించాల్సినటువంటి నూతన బిల్డింగ్లు ఏవైతున్నాయో వసతి గృహాలకు కొన్ని బిల్డింగ్స్ కూలిపోయే విధంగా ఉన్నాయి, వాటిని కూడా పునరావృతం చేసి కొత్త బిల్డింగ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి విద్యార్థులకు అనుగుణంగా ఆ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత ప్రభుత్వాల పాలన ఏ విధంగా అయితే కొనసాగించాం అదే విధంగా మీ మీద కూడా తీసుకోవడానికి కూడా మేము వెనకాడబోని చెప్పే సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం.